ఈ కర్ణుడు ఎప్పుడు దుర్యోధనుడికి సంతోషపెట్టే మాటలు మాట్లాడేవాడు. నేనేం చెప్తే దుర్యోధనుడు సంతోషిస్తాడు అని చెప్పేసి మాట్లాడేవాడు. కొంచెం కటువుగా మాట్లాడినా, కొంచెం క్రూరంగా మాట్లాడినా ఈ ఉద్దేశం ఉండేది. పాండవులంటే కొంచెం అసూయ ఉండేది. నాకు వాళ్ళకన్నా నేనేం తక్కువ, వాళ్ళకంత గౌరవిస్తారు, నేనేం తక్కువ అన్నట్టు ఉండేది. అతనిలో కొంత అసూయ, ఈర్ష్య ఉండేది పాండవులంటే. ఇదొక లక్షణం. సరే, జూదంలో ధర్మరాజు ఓడిపోయాడు, భార్యను కూడా పణంగా పెట్టాడు, ఓడిపోయాడు. ఆమెను లాక్కొచ్చారు సభాభవనంలోకి. అప్పుడు కర్ణుడు ఏం చెప్తాడంటే, ఐదుగురితో సంసారం చేసిన ఆడది ఒక వేశ్య అవుతుంది కానీ ఒక పతివ్రత ఎలా అవుతుంది? ఈమెని నగ్నంగా మార్చేయండి, పర్వాలేదు ఇక్కడ అన్నాడు.
కర్ణుడే అంటారా?
కర్ణుడే అన్నాడు.
సలహా ఇచ్చింది దుర్యోధనుడికి కర్ణుడేనా?
దుర్యోధనుడు కాదు, ఎవడు చెప్పినాడు, ఎవడి ఇష్టం వాడు మాట్లాడుతున్నాడు ఆ టైంలో. అక్కడ వికర్ణుడు, అశ్వత్థామ,
ఈ వస్త్రాపహరణ అనేది కర్ణుడి నోటి నుంచే వచ్చిందా గురుగారు?
కర్ణుడే చెప్పాడు.
ఓ అవును.
అదే ఇప్పుడు నేను చెప్పాను కదా, ఐదుగురితో సంసారం చేసే ఆడది ఒక వేశ్య అవుతుంది కానీ ఒక పతివ్రత ఎలా అవుతుంది, ఒక కులస్త్రీ ఎలా అవుతుంది, ఆమె వస్త్ర, ఆమె చీర లాగేయమన్నాడు దుశ్శాసనుడు. ఆ దుశ్శాసనుడు ఆ ప్రయత్నంలో ఉన్నాడు. సరే, శ్రీకృష్ణుడు సాల్వుడితో యుద్ధం చేస్తున్నాడు. ఆ టైంలో చాలా బిజీగా ఉన్నాడు. ఈమె పెద్దవాళ్లతో వేడుకుంది, భీష్ముడు, ద్రోణుడు ఎవరేం మాట్లాడలేకపోతున్నారు. ఇక ఆ టైంలో ఆమె కృష్ణుడిని ప్రార్థిస్తే కృష్ణుడు ఏం మాయ చేశాడో ఏమో, ఆ చీర వస్తూనే ఉంది. సినిమాల్లో చూపించినట్టు ఫస్ట్ ఫ్లోర్లోంచి రావటం కాదు, అక్కడి నుంచి అక్కడ ఉత్పత్తి అయి వస్తూ ఉంది చీర.
ఓకే.
ఆమెలోనే ఉత్పత్తి అయి ఆ చీర వస్తూ ఉంది, తరగట్ల.
ఆహాహా. ఓకే.
ఇది అక్కడ జరిగింది. ఇక అందరూ స్థాణువుల్లా మిగిలిపోయారు. ఆ యొక్క అద్భుతాన్ని చూస్తూ అందరూ కూడా ఇలా స్తంభించిపోయారన్నమాట. నోట మాట రాక, చేతులు కాళ్ళు కదిలించలేని పరిస్థితుల్లో బిక్కమొహాలేసి చూస్తున్నారు ఆ సీన్ని. ఎవడు కదలలేడు, మెదలలేడు. ఆ విధంగా లాగి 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 వాడు పడిపోయిన తర్వాత ఆ కృష్ణమాయ కొంచెం పక్కకి జరిగింది. అప్పుడు ఈ భీష్ముడు, ద్రోణుడు, విదురుడు వీళ్ళందరూ కూడా ధృతరాష్ట్రుడిని తిట్టడం మొదలుపెట్టారు. నాశనం చేసేస్తావా ఏంటి, వాళ్ళకి చూడు ఎట్లా కోపాలు వస్తున్నాయో అని చెప్పేసి. ఆ తర్వాత అంటే అది వేరే స్టోరీ, అది మనం వేరే చెప్పుకుందాం. కర్ణుడి విషయానికి వస్తే ఈ అద్భుతాన్ని చూసిన తర్వాత కర్ణుడు అప్పటి నుంచి మార్చుకున్నాడు తన యాటిట్యూడ్ని. ద్రౌపది వస్త్రాపహరణం కన్నా ముందున్న కర్ణుడు వేరు, వస్త్రాపహరణం తర్వాత కర్ణుడు వేరు. ఇది ఓ ఈ ద్రౌపదిలో ఏదో గొప్పతనం ఉంది, ఈ పాండవుల్లో ఏదో గొప్పతనం ఉంది, నిజమే, ఈ భీముడు తలుచుకుంటే అందరినీ గదతో కొట్టేసేవాడు, ఎందుకు కట్టుబడి ఉన్నాడు ధర్మానికి?
పెద్దన్న చేస్తే ఈ చిన్నవాళ్ళు మాత్రం ఎందుకు కట్టుబడి ఉండాలి దానికి? వీళ్ళు చాలా గొప్పవాళ్ళు, వీళ్ళు చాలా ధర్మాత్ములు. మొత్తానికి మన దుర్యోధనుడికి కోపం కాని వాళ్ళంటే వాళ్ళు మాత్రం చాలా గొప్పవాళ్ళు. ఆ ద్రౌపది చూపించినటువంటి ఆ యొక్క మహిమ ఇంతవరకు ఎవరు చూపించలేదు అనుకొని కర్ణుడి యొక్క యాటిట్యూడ్ మార్చుకున్నాడు. ఇది అక్కడ దాకా జరిగింది.